రోడ్డు మీద ఎందరో అనాథలు భిక్షాటన చేస్తూ రోడ్డు పక్కనే జీవనం సాగించే ఎందరినో మనం చూస్తుంటాం. కొందరు జాలితో వారికి తోచిన సాయం చేసి వెళ్ళిపోతారు. అంతే తప్ప వారికి ఓ ఆశ్రయం కల్పించాలనే ఆలోచన సాధారణంగా ఎవరికీ రాదు. కానీ అలా రోడ్డు మీద ఒంటరిగా జీవనం సాగిస్తున్న ఓ మహిళకు ఓ వ్యక్తి ఏకంగా ఓ ఇంటినే కానుకగా ఇచ్చాడు. ఓ american ఇన్ఫ్లుయెన్సర్ 10 ఏళ్లుగా రోడ్డుపై జీవనం సాగిస్తున్న ఒక american మహిళకు ఇసాహియా గార్జా అనే ఇన్ఫ్లుయెన్సర్ ఇంటిని కానుకగా ఇచ్చి ఆమెను ఆశ్చర్యానికి గురిచేశాడు. నిరాశ్రయురాలైన ఆమె వద్దకు కారులో వెళ్లిన అతడు దగ్గరకు పిలిచి ఓ పార్సిల్ అందించి దానిని ఓపెన్ చేయమని చెప్పాడు. ఆమె ఆ పార్సిల్ ఓపెన్ చేసింది. అందులో ఒక తాళం చెవి ఉంది. దానిని ఆశ్చర్యంగా చూస్తున్న ఆమెతో ఇసాహియా, అది ఓ అపార్ట్మెంట్ తాళం, అది నీకోసమే, నేను నీకది కానుకగా ఇస్తున్నాను అని చెప్పాడు. దాంతో ఆశ్చర్యపోయిన ఆ మహిళ ఒక్కసారిగా భావోద్వేగానికి గురైంది. Are you crazy అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇందుకు సంబంధించిన వీడియోని గార్జా షేర్ చేయగా అది వైరల్గా మారింది. టీవీ, బెడ్, దాదాపు అన్ని వసతులు ఉన్న అపార్ట్మెంట్ ప్లాటుకు ఆమెను తీసుకెళ్తున్నట్లు వీడియో క్లిప్లో కనిపించింది. 10 ఏళ్లుగా నిరాశ్రయురాలుగా ఉంటున్న మహిళను ఆశ్చర్యపరిచానని గార్జా పేర్కొన్నాడు. ఆమెకు చేసిన సాయం ద్వారా చాలా నేర్చుకున్నానని, ఆమె అద్భుతమైన మనిషి అని, ఈ అందమైన క్షణాన్ని తాను ఎప్పటికీ మర్చిపోలేనని అన్నాడు. సోషల్ మీడియాలో ఈ వీడియోని 200 మిలియన్ల మందికి పైగా వీక్షించారని, ఇది తాను చాలా గౌరవ సూచకంగా భావిస్తున్నానని అన్నాడు. 15 ఏళ్ల పాటు ఒక వ్యక్తి వీధిలో నివసిస్తే వారి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో తనకు తెలియదని, ఎలాంటి బాధలు అనుభవిస్తారో అవగాహన లేదని గార్జా పేర్కొన్నాడు. అయితే ఆమె జీవితంలో కొద్దిగానైనా మార్పు తీసుకురాగలిగానని పేర్కొన్నాడు. ఈ వీడియోని 9 లక్షల మంది లైక్ చేశారు. ఆమె లేచి నిలబడి ఆనందంతో స్పందించిన తీరు తనకు చాలా బాగా నచ్చిందని ఓ యూజర్ వ్యాఖ్యానించాడు. నువ్వు నన్ను ఏడిపించావు బ్రదర్ అంటూ మరొకరు కామెంట్ చేశారు. దానం చేసి పేదవాడిగా మారిన మనిషి ఈ ప్రపంచంలోనే లేడు, దేవుణ్ణి ఆశీర్వదిస్తాడు బ్రదర్ అని మరొకరు కామెంట్ చేశారు.